బుక్ my show యాప్లో గంటకు లక్షల్లో టికెట్లు బుక్ అయ్యాయంటూ చూపిస్తున్న నెంబర్లకు కాంతారా టూ సినిమాకు వస్తున్న కలెక్షన్లకు అసలు సంబంధమే లేదు. fake ఎంగేజ్మెంట్ను క్రియేట్ చేసేందుకు, fake హైప్ను క్రియేట్ చేసేందుకు Kantara two cinema team cheap ట్రిక్స్ను play చేస్తున్నట్టుగా ఉంది. ఈ రేంజ్లో టికెట్లు బుక్ అయితే తెలుగులో వచ్చింది కేవలం పది కోట్లేనా? తెలుగులో అన్ని షోలు హౌస్ఫుల్ అయ్యాయని బుక్ my show యాప్లో చూపిస్తున్నారు. కానీ మొదటి రోజు వచ్చింది కేవలం పది కోట్లేనా? నిజానికి అన్ని షోలు హౌస్ఫుల్ అయితే మొదటి రోజే తెలుగు రాష్ట్రాల్లో ఇరవై కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చి ఉండేవి. బుక్ my show యాప్లో చూపించిన నెంబర్లన్నీ fake కాబట్టే కలెక్షన్లు తక్కువగా ఉన్నాయి. కలెక్షన్ల కోసం కాంతారా సినిమా టీం చీప్ ట్రిక్స్ను ప్లే చేస్తోంది. ఇది కాంతారా టూ సినిమా గురించి తెలుగు సోషల్ మీడియాలో కనిపిస్తున్న పోస్టుల్లోని సారాంశం. కాంతారా టూ సినిమా విడుదలైన రెండో రోజు నుంచే ఈ సినిమాకు నెగిటివ్ పబ్లిసిటీ జరుగుతుంది. మరీ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమాను తక్కువగా చేస్తూ అదే పనిగా ట్వీట్లు వచ్చి పడుతున్నాయి. సినిమా రివ్యూలను, సినిమా అప్డేట్లను ఇచ్చే సోషల్ మీడియా హ్యాండిల్స్కు తోడుగా సినిమా వెబ్సైట్లు కూడా పనిగట్టుకుని మరీ సోషల్ మీడియాలో కాంతారా టూ సినిమా గురించి ఇదే అర్థం వచ్చేలా ట్వీట్లను పెడుతున్నారు. కొంతమంది రివ్యూవర్లు అయితే కాంతారా టూ సినిమాలో ఉన్న ట్విస్టుల గురించి పోస్టులు పెడుతున్నారు. సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్కు ముందుగా సినిమాలో ఉన్న ఓ క్యారెక్టర్ గురించి అదిరిపోయే ట్విస్ట్ వస్తుంది. ఆ ట్విస్ట్ గురించి గొప్పగా చెప్తున్నట్టుగా యాక్ట్ చేస్తూనే సినిమాలో ఆ సీన్ ఏంటన్నది వివరిస్తూ కొందరు సినీ క్రిటిక్స్ పోస్టులు పెడుతున్నారు. కాంతారా ఫస్ట్ పార్ట్తో పోల్చితే సెకండ్ హాఫ్లో పెద్దగా పసలేదంటూ పోస్టులు పెడుతూనే ఈ సినిమాపై నెగిటివిటీని కూడా పెంచుతూ ఉన్నారు. పుష్ప టూ సినిమాకు ప్రీమియర్లతో కలిపి నలభై ఏడు లక్షల టికెట్లు బుక్ అయినట్టుగా బుక్ my show యాప్లో చూపించిందట. OG సినిమాకు మొదటి రోజు పదమూడు లక్షలకు పైగా టికెట్లు బుక్ అయినట్టుగా ట్రెండ్ను చూపించిందట. ఇక దేవరా సినిమాకైతే మొదటి రోజు పద్దెనిమిది లక్షల టికెట్లు బుక్ అవగా, జవాన్ సినిమాకు ఇరవై ఎనిమిది లక్షల టికెట్లు, కూలీ సినిమాకు ముప్పై రెండు లక్షల టికెట్లు, లియో సినిమాకు ముప్పై లక్షల టికెట్లు, kantara chapter 1 సినిమాకు ఇరవై ఒక్క లక్షల టికెట్లు, యానిమల్ సినిమాకు కూడా ఇరవై ఒక్క లక్షల టికెట్లు మొదటి రోజే బుక్ అయినట్టుగా బుక్ my show యాప్లో లెక్కలు చూపిస్తే ఈ లెక్కలకు తగ్గట్టుగా కలెక్షన్లు లేవంటూ పోస్టులు పెడుతున్నారు. పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా ఇదే రకమైన fake హైప్ను క్రియేట్ చేస్తున్నాయని, జనాలను మోసం చేయడంలో వింత వింత పోకడలకు పోతున్నారంటూ కామెంట్లు చేస్తున్నారు. అంతేకాదు, పుష్ప టూ సినిమాను కాంతారా టూ సినిమాను కంపేర్ చేస్తూ ఓ వింత లాజిక్ను కూడా తీస్తున్నారు. పుష్ప టూ సినిమాకు విడుదలైన మొదటి రోజే హిందీ రాష్ట్రాల్లో బ్యాక్ టు బ్యాక్ ఫుల్ షోలు పడ్డాయి. హిందీ జనాలు allu arjun సినిమాకు ఎగబడ్డారు. కానీ బుక్ my show యాప్లో ఆ సినిమాకు గంటకు నలభై ఎనిమిది వేల బుకింగ్సే కనిపిస్తే కాంతారా టూ సినిమాకు మాత్రం ఏకంగా యాభై ఒక్క వేల టికెట్లు ఒక్కో గంటకు బుక్ అయినట్టుగా చూపిస్తుంది. పుష్ప టూ సినిమా కంటే కూడా ఈ సినిమా తోప. పుష్ప టూ సినిమాకు వచ్చినంత రేంజ్లో మరి ఈ సినిమాకు కలెక్షన్లు రావటం లేదేంటి? పుష్ప టూ సినిమాకు మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వస్తే కాంతారా టూ సినిమాకు తొంభై కోట్ల రూపాయల లోపే గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి కదా. మరీ ఇంతలా జనాలను మ్యానిపులేట్ చేయడం అవసరమా? టికెట్ల నెంబర్లను ఎక్కువగా చేసి చూపిస్తూ జనాలను మాయ చేస్తూ fake ఎంగేజ్మెంట్ను క్రియేట్ చేస్తూ జనాలను థియేటర్ల వద్దకు రప్పించుకోవడం అవసరమా అంటూ పెద్ద పెద్ద సోషల్ మీడియా పేజీలు సైతం పోస్టులు పెడుతున్నారు. అయితే అదే పోస్టులో ఓ లాజిక్ను మాత్రం ఆ పోస్టు పెట్టిన వాళ్ళు మరిచారు. పుష్ప టూ సినిమాకు గంటకు యాభై ఒక వేల టికెట్లు బుక్ అయిన టైం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో. ఆ టైం కూడా వాళ్ళు పెట్టిన పోస్టులో ఉన్న ఫోటోలోనే ఉంది. అర్ధరాత్రి పన్నెండు గంటల టైంలోనే ఆ రేంజ్లో బుకింగ్స్ ఉన్నాయంటే డే టైంలో పుష్ప టూ సినిమాకు ఇంకెంత రేంజ్లో టికెట్లు బుక్ అవ్వాలి? సో ఈ పోస్టులో వాళ్ళు చేసిన కంపారిజన్కు అసలు అర్థం పర్థం ఉందా అన్నది నా ప్రశ్న. సోషల్ మీడియాలో కాంతారా టూ సినిమాను నెగిటివ్ చేస్తూ, ఈ సినిమాను ట్రోల్ చేస్తూ అదే పనిగా కనిపిస్తున్న ఈ పోస్టులో సారాంశం ఏమిటయ్యా అంటే, ఈ మధ్య వస్తున్న కొన్ని పెద్ద పెద్ద సినిమాలు ఓ ట్రిక్ను ప్లే చేస్తున్నాయట. బుక్ my show యాప్ను కూడా మ్యానిపులేట్ చేస్తున్నాయట. ఓ సెపరేట్ టీంను ఏర్పాటు చేసుకుని బల్క్లో టికెట్లను ముందే బుక్ చేస్తున్నారట. లక్షల్లో టికెట్ల బుకింగ్స్ను చూపిస్తూ ఆ సినిమాకు లేనిపోని హైప్ను క్రియేట్ చేస్తారట. ఆ తర్వాత షో స్టార్ట్ అయ్యేలోపు వాళ్ళు బుక్ చేసుకున్న టికెట్లను క్యాన్సిల్ చేసుకుంటున్నారట. తద్వారా వాళ్ళ అమౌంట్ వాళ్లకు వెనక్కు వచ్చేస్తుంది. బయట ఉన్న జనాలకేమో హౌస్ఫుల్స్ పడుతున్నాయన్న ఫీల్ కలుగుతుంది. వామో, ఈ సినిమా ఎంత బాగుందో, థియేటర్లో అన్నీ ఫుల్ అయిపోతున్నాయి, అందుకే టికెట్లు కూడా దొరకడం లేదు అంటూ జనాలు ఓ అభిప్రాయాన్ని ఈ విధంగా క్రియేట్ చేయటం అనేది ఓ కొత్త టెక్నిక్ అట. కాంతారా టూ సినిమా విషయంలో కూడా ఇదే జరుగుతోందన్నదే సోషల్ మీడియాలో కనిపిస్తున్న పోస్టుల్లోని సారాంశం. అంతేకాదు, రిషబ్ శెట్టికి అల్లు అర్జున్కు పోలికలు పెడుతూ కాంతారా టూ సినిమాలో రిషబ్ శెట్టి యాక్టింగ్ తేలిపోయిందని ట్రోల్ చేస్తున్నారు. పుష్ప టూ సినిమాలో లేడీ గెటప్లో అల్లు అర్జున్కు మేకప్ థర్టీ పర్సెంట్ మాత్రమే ఉందట, యాక్టింగ్ సెవెంటీ పర్సెంట్ ఉందట. అదే ఈ కాంతారా టూ సినిమాలో క్లైమాక్స్ పోర్షన్లో రిషబ్ శెట్టికి మేకప్ ఎయిటీ పర్సెంట్ ఉంటే యాక్టింగ్ కేవలం ఇరవై శాతం మాత్రమే ఉందట. పుష్ప టూ సినిమాలో allu arjun లేడీ గెటప్కు, కాంతారా టూ సినిమాలో రిషబ్ శెట్టి గారు అమ్మవారు పూనిన వ్యక్తిలా చేసే యాక్టింగ్కు పోలికలు పెడుతూ కాంతారా టూ సినిమాను పనిగట్టుకుని మరీ ట్రోల్స్ చేస్తున్నారు. నిజానికి ఏదైనా సినిమా బాగోలేదంటే ఒక్క ప్రాంతంలోనే కాదు, దేశవ్యాప్తంగా ఆ సినిమాకు ట్రోల్స్ వస్తుంటాయి, విమర్శలు వస్తుంటాయి. ఆదిపురుష్ సినిమాను అక్కడా ఇక్కడ తేడా లేకుండా విమర్శలు వచ్చి పడ్డాయి. మరి ఈ కాంతారా టూ సినిమా కనుక నిజంగా బాగోలేకపోతే, రిషబ్ శెట్టి యాక్టింగ్ నిజంగా నచ్చకపోతే అన్ని ఏరియాల నుంచి కూడా ఇదే రకమైన విమర్శలు వచ్చి పడాలి కదా. కానీ కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమాకు నెగిటివిటీని పెంచేలా సోషల్ మీడియాలో పోస్టులు పడడానికి కారణమేంటి? కాంతారా టూ సినిమాపై కుట్ర చేస్తుంది ఎవరు? తెలుగు రాష్ట్రాల్లోనే కాంతారా టూ సినిమాకు కలెక్షన్లు తగ్గించాలని ప్రయత్నిస్తోంది ఎవరు అన్న అంశాలపైనే ఇప్పుడు తెలుగు సినీ అభిమానుల్లో చర్చ జరుగుతోంది. నిజానికి సోషల్ మీడియాలో కనిపిస్తున్న ఈ పోస్టులకు అర్థం ఉందా? ఇవన్నీ కరెక్టేనా అని అడిగితే మాత్రం నేనైతే కాదు అని అంటాను. పుష్ప టూ సినిమాకు కాంతారా టూ సినిమాకు అసలు పోలికలేంటి బాస్? పుష్ప టూ సినిమాకు మన దగ్గర టికెట్ రేటు ఎంత ఉందో గుర్తుందా? ప్రీమియర్ షోల టికెట్లనే అధికారికంగా ఎనిమిది వందల రూపాయలకు అమ్మేశారు. మొదటి రోజు పుష్ప టూ సినిమా టికెట్ ధర ఎంత, ఈ కాంతారా టూ సినిమా టికెట్ ధర ఎంత అన్న లాజిక్ను తీస్తే కనుక అసలు ఈ రెండు సినిమాల కలెక్షన్ విషయంలో పోలికలే రావు. కాంతారా టూ సినిమాకు టికెట్ల రేట్లను పెంచుకునే ఫెసిలిటీని ఏపీ సర్కారు ఇచ్చింది. ముందు రోజు రాత్రి ప్రీమియర్లను కూడా వేసుకునేందుకు పర్మిషన్ ఇచ్చింది. కానీ ఈ సినిమా టికెట్ల రేట్ల పెంపుపై నెట్టింట పెద్ద రచ్చ జరిగింది. కన్నడ సినిమాలకు మనం టికెట్లను ఎందుకు పెంచాలి? మన సినిమాలకు అక్కడ వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు, మనమేమో వాళ్ళ సినిమాలను ఎక్కువ డబ్బులు పెట్టి మరీ చూడాలా అంటూ సోషల్ మీడియాలో విమర్శలు వచ్చిపడ్డాయి. నిజమే, ఈ సినిమాకు టికెట్ల రేట్లను పెంచడం కరెక్ట్ కానే కాదు. డబ్బింగ్ సినిమాలకు కూడా టికెట్ల రేట్లను పెంచడం అనేది బహుశా వార్ టూ సినిమాతో స్టార్ట్ అయినట్టుంది. ఆ విషయాన్ని పక్కన పెడితే నెట్టింట వచ్చిన వ్యతిరేకతను గుర్తించిన తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు అనుమతులు వచ్చినా సరే ప్రీమియర్లను వేయలేదు, టికెట్ ధరలను కూడా పెద్దగా పెంచలేదు. నార్మల్ టికెట్ రేట్లతోనే ఈ సినిమాను నడిపిస్తున్నారు. ఇప్పటికిప్పుడు బుక్ my show యాప్ను ఓపెన్ చేసి OG సినిమా టికెట్ను బుక్ చేయాలని చూస్తే OG సినిమాకు ఒక్కో టికెట్కు మూడు వందల మూడు రూపాయల రేటు పడుతోంది. అదే సమయంలో కాంతారా టూ సినిమాకు టికెట్ రేటు నూట డెబ్బై మూడు రూపాయలు బుక్ my show యాప్లో పడుతోంది. సో దీన్ని బట్టి చూస్తే టికెట్ ధరలు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ ఎఫెక్టు టోటల్ కలెక్షన్ల విషయంలో కాంతారా టూ సినిమా కలెక్షన్లకు పడుతుందన్నది అర్థం అవుతుంది కదా. ఇక ఈ సినిమా బాగోలేదన్న ట్రోల్స్లో కూడా నిజం లేదు. అసలు పుష్ప టూ సినిమాలో అల్లు అర్జున్ యాక్టింగ్ను, ఈ కాంతారా టూ సినిమాలో రిషబ్ శెట్టి యాక్టింగ్ను పోల్చడం కూడా శుద్ధ దండగ వ్యవహారం. అల్లు అర్జున్ పుష్ప సినిమా పక్కా మాస్ మసాలా ఎంటర్టైనర్. ఈ కాంతారా టూ సినిమాలో క్లైమాక్స్లో వచ్చే రిషబ్ శెట్టి యాక్టింగ్లో డివోషనల్ యాంగిల్ ఉంటుంది. అల్లు అర్జున్ బాగా నటించారు, అలా అని రిషబ్ శెట్టి గారు బాగా నటించలేదని అర్థం కాదు. ఈ సినిమాకు రిషబ్ శెట్టి గారి యాక్టింగే ప్రధాన బలం. క్లైమాక్స్లో వచ్చే ఆ సీన్లు బాగా వర్కౌట్ అయ్యాయి, థియేటర్లు హోరెత్తిపోతున్నాయి, ఆ సీన్లకు జనాలు కనెక్ట్ అయిపోతున్నారు. మరి అంత బాగా వచ్చిన ఆ సీన్ల గురించి కూడా ఇంతగా ట్రోల్స్ వస్తున్నాయంటే కావాలనే కాంతారా టూ సినిమాను తక్కువ చేయాలని చూస్తున్నారన్నది అర్థమైపోతుంది. కావాలని పని కట్టుకుని మరీ ఓ మంచి సినిమాను తొక్కేయడం ఎంత మాత్రమూ కరెక్ట్ కాదు. బాగోలేని చాలా సినిమాలను అహో ఓహో అంటూ కీర్తించిన రివ్యూవర్లు, సోషల్ మీడియా హ్యాండిల్స్ ఈ కాంతారా టూ సినిమాపై మాత్రం పగబట్టినట్టుగా ప్రవర్తిస్తున్నాయి. తెలుగు సినిమాలు గొప్పే, కానీ ఇతర భాషల్లో కూడా మంచి మంచి సినిమాలు వస్తూ ఉంటాయి. వాటిని మనం ఆదరిస్తే మన సినిమాలను వాళ్ళు ఆదరిస్తారు. ఇతర భాషల్లో జనాలు ఆదరించడం వల్లే బాహుబలి సినిమాలు, పుష్ప సినిమాలు, కార్తికేయ సినిమా, హనుమాన్ వంటి సినిమాలు పాన్ ఇండియా సినిమాలుగా అవతరించాయి. ఆ విషయాన్ని గుర్తుంచుకుంటే మన తెలుగు సినీ ఇండస్ట్రీకే మంచిది. కాంతారా టూ సినిమాను తెలుగులో దెబ్బతీస్తే లాభం ఎవరికి అన్న ఒక్క ప్రశ్నను వేసుకుంటే సమాధానం ఏంటన్నది అందరికీ అర్థమైపోతుంది. కాంతారా టూ సినిమాను తెలుగు రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్లు తొంభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. సాధారణ రేట్లతోనే ఈ రేంజ్లో కలెక్షన్ రావాలంటే ఈ సినిమాకు జనాలు క్యూ కట్టాల్సి ఉంటుంది. ఈ సినిమాకు నెగిటివ్ టాక్ను స్ప్రెడ్ చేస్తే ప్రధానంగా నష్టపోయేది డిస్ట్రిబ్యూటర్లే. దిల్రాజు, నాగవంశీ లాంటి వాళ్ళు ఈ సినిమా హక్కులను కొనుగోలు చేసిన వాళ్ళలో ఉన్నారు. మరి వీళ్లను నష్టపరచాలని చూస్తున్న వాళ్ళెవరు అన్నది వాళ్ళకే తెలియాలి. ఇదండి కాంతారా టూ సినిమాపై జరుగుతున్న కుట్రకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.